రాత్రి పడుకుంటే కన్నీరు ఏడుస్తూ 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 తిండిని తడుక్కుంటూ నా దేవుడు జరిగిస్తాడా లేదా నా జీవితంలో అవుతుందా లేదా అసలు ఏమాత్రమో మార్పు జరుగుతుందా లేదా అనే పరిస్థితులు అంత సంతోషం ఉండదు ఫేక్ స్మైండ్ నకిలీ నవ్వు అందరి ముందు చక్కగా బాగున్నట్టు ఉంటారు వారు ఎవరైనా జోక్స్ వస్తే వారితో చక్కగా ఆడుతూ పాడుతూ ఉన్నట్టు ఉంటారు కానీ వారి హృదయంలో ఉంటుంది వేదన భారము అది ఎవ్వరికీ తెలియదు కేవలం దేవుడు తప్ప లేసిన వెంటనే ఇంకెందుకు జీవితం లేచిన తర్వాత ఏంటి జీవితం అనే విస్కు లేస్తారు ఎంతమందికి అనుభవం ఉందండి అసలు వాట్ ఈస్ మై లైఫ్ అయమై లెవ్ ప్రార్థన నా జీవితం ఇలాగా ఆగిపోవటానికి వీలు లేదు వేస్తున్నామములో నా జీవితం ఇలాగా స్టక్ స్టక్గా నిలిచిపోయిన స్థితిలో ఉండకూడదు చేస్తున్నామో నేను ఇంకా పట్టుబడతాను నేను ఊరుకోను దేవాన్ని సన్నిధి పోరాడతాను దాని వాళ్ళు ఇరవై ఒక్క రోజులు తీసుకుంటారు తీసుకోండి ఒక రోజు తీసుకుంటారు తీసుకోండి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు మీరు ఉపవాసం ఉన్నారని లెక్క కాదు మీ జీవితంలో రిజల్ట్స్ కనపడుతున్నాయా వస్తున్నాయా ప్రతిఫలం వస్తుందా మీ జీవితం ఏమైనా మార్పు కలగదు ఆ మార్పు కోసం అది వచ్చేంత వరకు పోరాడాడు